హాయ్, అందరికీ నమస్కారం అండి.
కైలాస పర్వతం శివుని పవిత్ర నివాసం. ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితోనూ ప్రియమైన వాహనం నందితోనూ కలిసి శాశ్వతమైన ధ్యానంలో ఉండే పవిత్రమైన ప్రదేశం. బౌద్ధులు మరియు జైనులు కూడా ఈ ప్రదేశాన్ని చాలా పవిత్రమైన ప్రదేశంగా నమ్ముతారు. ఈ కైలాస పర్వతం చుట్టూ కొన్ని మతాల వారు సవ్య దిశలోనూ, కొన్ని మతాల వారు అపసవ్య దిశలోనూ తిరుగుతూ ఉంటారు. ఈ శిఖరం వద్ద అనేక రహస్య కార్యకలాపాలు గుర్తించబడ్డాయి. వాటిలో ముఖ్యంగా ఇంతవరకు కైలాస శిఖరాన్ని ఎవ్వరూ అధిరోహించలేకపోవటం, అధిరోహించటానికి ప్రయత్నించిన వాళ్ళందరూ విఫలమైపోవటం, కిందికి వచ్చేయటం లేదా చనిపోవటం జరుగుతుంది. పూర్వకాలంలో ఈ కైలాస పర్వతం గురించి ఈ విధంగా చెప్పబడింది. రెండు మేఘాల మధ్య ఆకాశంలో ఈ కైలాస పర్వతం మీద దేవతలు ఉంటారని, దీన్ని అధిరోహించడానికి ప్రయత్నించిన వాళ్ళు చంపబడతారని చెప్పబడింది. ఈ కైలాస పర్వతం మీద మానవులు కాలు మోపటానికి వీలు లేదని చెప్పబడింది. One can witness time travel అంటే ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించిన వాళ్ళు ఒక ముఖ్యమైన భయంకరమైన విషయాన్ని గమనించారు. అదేమిటి అంటే, ఒక వ్యక్తికి సాధారణంగా రెండు రోజులలో పెరిగేటటువంటి గోర్లు, తల వెంట్రుకలు ఇక్కడ కేవలం పన్నెండు గంటలలోనే పెరుగుతున్నాయి. ఈ పర్వతం చుట్టుపక్కల వీచే గాలి వృద్ధాప్య ఛాయను తొందరగా పెంచడానికి దోహదం చేస్తుంది. పదకొండవ శతాబ్దానికి చెందిన మిలారప్ప అనే టిబెటన్ బౌద్ధ సన్యాసి తప్ప ఇంతవరకు ఎవ్వరూ ఈ శిఖరాన్ని అధిరోహించలేదు. దీనికి కారణం కైలాస పర్వతం స్థానభ్రంశం చెందటమే. దాని వలన పర్వతారోహకులు చేరవలసిన గమ్యస్థానం కంటే వేరే దిశకు వెళ్ళిపోవటం, తను వచ్చిన దిశను మర్చిపోవటం, ఇలా అనేక రకాలైన ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అసలు ఈ కైలాస పర్వతం మానవ నిర్మితం కాదని చాలామంది నమ్మకం. రష్యా మరియు అమెరికా శాస్త్రవేత్తలు నిర్వహించిన అనేక రకాల అధ్యయనాలలో ఏమి తేలింది అంటే, ఈ పవిత్ర శిఖరం ప్రపంచానికి కేంద్ర బిందువుగా ఉందని నిర్ధారించారు.
ఈ కైలాస పర్వతం గురించి వేదాలలో కూడా ఈ విధంగా చెప్పబడింది. కైలాస పర్వతం ప్రపంచం మొత్తానికి అక్షంగా లేదా వృక్షంగా పరిగణించబడుతుంది అని. రామాయణ మహాభారతంలో కూడా కైలాస పర్వతం గురించి ఇదే విధంగా చెప్పబడింది. కైలాస పర్వతం యొక్క నాలుగు ముఖాలు నాలుగు దిక్కులుగా దిక్సూచిగా ఉపయోగపడతాయి. వేదాలు పురాణాల ప్రకారం ఈ కైలాస పర్వతం అనేది భూమికి స్వర్గానికి మధ్య ఒక ఇంటర్లింక్ లాగా ఉపయోగపడుతుంది. బౌద్ధ, జైన, హిందూ మతాల ప్రకారం స్వర్గానికి దారి ఈ కైలాస పర్వతం అని నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులందరూ ద్రౌపదితో కలిసి మోక్షం కోసం ఎక్కింది ఈ కైలాస పర్వతాన్ని. సూర్యుడు అస్తమించే సమయంలో కైలాస పర్వతం యొక్క నీడ స్వస్తికాకారంలో వేరొక పర్వతంలాగా ఏర్పడుతుంది. ఇది హిందువులకు చాలా శుభసూచకం.
అంతేకాకుండా ఇప్పటికీ అన్సాల్వ్డ్ మిస్టరీగా మిగిలిపోయిన సంఘటన ఇంకొకటి ఉంది. అదేమిటి అంటే, సూర్యాస్తమయం సమయంలో ఈ పర్వతం యొక్క నీడ మంచు పర్వతంపై పడ్డప్పుడు ఓం ఆకారాన్ని సూచిస్తుంది. రష్యన్ శాస్త్రవేత్తల అధ్యయనం ప్రకారం ఈ పర్వతం సహజ సిద్ధంగా ఏర్పడినదైతే కాదు అని, ఇది ఎవరో నిర్మించినట్లే ఉంది అని. ఎందుకు అంటే పిరమిడ్ లాగా కేంద్రకం బాగా బలంగా ఉండి భుజాలు లంబంగా ఉన్నాయి, అందువల్లనే ఈ పిరమిడ్ లాంటి నిర్మాణం ఎవరో నిర్మించి ఉంటారు అని రష్యన్ శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఈ కైలాస పర్వతం పాదాల వద్ద రెండు సరస్సులు ఉంటాయి. ఒకటి మానస సరోవరం, రెండు రాక్షసతల్. మానస సరోవరం గుండ్రంగా సూర్యుడు ఆకారాన్ని పోలి ఉంటే, రాక్షస స్థల్ మాత్రం చంద్రుడి ఆకారాన్ని పోలి ఉంటుంది. కైలాస పర్వతంలోని మరొక అద్భుతమైన రహస్యం, పైనుండి పర్వతాన్ని చూసినప్పుడు పర్వతం మొత్తం శివుని ఆకారంలో కనపడుతుంది. దీనిని నాసా శాస్త్రవేత్తలే ధృవీకరించారు. రెండు సరస్సులు పక్కపక్కనే ఉన్నప్పటికీను మానస సరోవరంలో నీరు మంచిగా ఉంటే రాక్షస స్థల్లో నీరు